హాయ్ అండి. ఏదో కొప్పు ఉన్నావిడే రకరకాల సిగార్ రకరకాల ముళ్ళు వేసుకోగలుగుతుంది అని అంటారు కదా, అట్లాగూ ముక్కు సరైన ముక్కు మొహం సరిగా అన్ని ఫీచర్స్ సరిగా ఫీచర్స్ సరిగా ఉన్నవాళ్లే శుభ్రంగా ఉండగలుగుతారు. వాళ్ళు ఒక ఒక రకంగా ఒక జస్ట్ మిడిల్ ఏజ్ దాటిన తర్వాత కాస్త డీసెంట్గా లుక్ డీసెంట్ లుక్గా ఉండాలంటే ఏదో చిన్నగా లిప్స్టిక్ వేసుకోవటం, ఐబ్రోస్ కరెక్ట్ చేసుకోవటం, అంతేగాని వేరే విషయాలు ఏమి వేరే ఏదో ప్యాన్ కేకులు పూసుకోవటం, ఫౌండేషన్లు పూసుకోవటం, కాస్మెటిక్స్ అవన్నీ ప అవన్నీ అవన్నీ అయితే I don't believe in them. అయితే కొంతమంది మనకి ఒక ముదనష్టప దరిద్రులు, చదువుకున్న వెధవలు, పనికి మాలిన వెధవలు, పురుషాధిక్యత చూపించాలి అనుకునే పెంట తినేవాళ్ళు అంటా నేను. మీరెందుకు లిప్స్టిక్ వేసుకు మీరు ఎందుకు మేకప్ చేసుకుంటున్నారు అని అడుగుతాడు ఒకడు. ముండమోపి ప్రశ్న ఇది. వాడు కూడా వేసుకోవచ్చు కదా, లిప్స్టిక్ వేసుకోవచ్చు కదా వాడు కూడా, లేకపోతే ఒక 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 పగటి వేషగారు వాళ్ళలాగా తిరగచ్చు. ఎందుకంటే కాస్మెటిక్స్ అనేవి ఆడవాళ్ళకే ఆడవాళ్ళ కోసమే ఉపయోగిస్తారు, ఆడవాళ్ళ కోసమే అవి తయారు చేయబడతాయి. రకరకాల ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు చిన్నవాళ్ళు ఈ టీనేజర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చచ్చిపోయే వయసు ఉన్నంత వరకు వాళ్ళ వాళ్ళ ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది మేకప్ వేసుకోవటమా వేసుకోవటం అనేది. నా వరకు నేను ఒక లిప్స్టిక్ వేసుకుంటాను, ఐబ్రోస్ కరెక్ట్ చేసుకుంటాను, అంతే. నాకు ఇంకా వేరే ఏది అవసరం లేదు, నాకు ఏ ఫౌండేషన్ గిండ అవసరం లేదు. By God's grace I have a beautiful skin. Skin చక్కటి స్కిన్ ఉన్నంత వరకు ఏ ఫౌండేషన్లు ఏవి, ఎందుకంటే ఈ ఎధవలకి చెప్పాల్సిన అవసరం ఏం లేదు నాలాంటి వాళ్ళకి. కానీ ఏంటంటే ఈ ఆడంగి వెధవలు, ఈ నపుంసకపు వెధవలు ఏం మాట్లాడుతూ ఉంటారంటే ఒక్కొక్కసారి, మీరు లిప్స్టిక్ వేసుకున్నారు కదా, మరి కీరవాణిని ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు కూడా వెళ్ళి ఆయన సినిమా తీయాలి అంటున్నారు కదా భీష్మ, మరి భీష్మలో మీరు కూడా ఒక క్యారెక్టర్ వేయాలంటే ముండమోపి ముండ ముండలు. నేను సినిమా ఫీల్డ్, నా బ్యాక్గ్రౌండ్ సినిమా ఫీల్డ్, ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న ఎదవలందరినీ చూసా. ఆడవాళ్ళని చూస్తే చాలు వాళ్ళు చొంగగార్చుకుంటూ చచ్చిపోతూ ఉండి అటొస్తావా ఇటొస్తావా అక్కడికి వస్తావా ఇక్కడికి వస్తావా అన్న ఎదవల్ని చూసా నేను. ఆఖరికి నాకు గొప్ప గొప్ప ఛాన్సులు వచ్చినాయి రామానాయుడు సినిమాలో రా యాక్టింగ్ చేయటానికి, అవి కూడా నేను వదులుకున్నాను. నా రీజన్స్ నాకున్నాయి. నేను చచ్చిపోయిన వాళ్ళ మీద నేను ఇవాళ ఏ నెపాలు వదలటం లేదు, ఏ నెపాలు అంటగట్టడం లేదు వాళ్ళకి. కానీ ఏంటంటే ఆ సినిమా ఫీల్డ్ అంతా రోత ఆడవాళ్ళ కోసం, ఆడవాళ్ళ గురించి చెబుతున్నా. మా కాలంలో ఇప్పుడు ఎట్లా ఉందో మరి మాకు తెలీదు, అంత చండాలపు మనుషులు ఉంటారు. కాబట్టి ఏంటంటే సినిమాలు మరి ఆ సినిమాలు మరి నీకు కూడా ఛాన్స్ ఇస్తాడేమంటే నీ అమ్మని అడగరా నువ్వు, నీ అమ్మని అడుగు, నీ అమ్మ చేత యాక్టింగ్ చేయించుకో, నాకు యాక్టింగ్ చేసి సంపాదించాల్సిన అవసరం లేదు. బై గాడ్స్ గ్రేస్ నేను చక్కటి చదువు చదువుకున్నాను, చక్కటి కాలేజీలు రన్ చేసుకున్నాను, చక్కటి మంచి మంచి చక్కటి నాన్ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్లో ఎన్జిఓస్లో పెట్టుకున్నాను నేను. వాటిల్లో చక్కటి చక్కటి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసుకున్నాను సేవా కార్యక్రమాలతో పాటు. బ్యూటిఫుల్గా నాకంటూ ఒక ఒక చక్కటి కంటెంట్మెంట్ ఉన్న లైఫ్ నేను లై లీడ్ చేస్తున్నా. అఫ్కోర్స్ నన్ను నేను వీడియోలు చేస్తాను, కొన్ని నాకు నచ్చని విషయాలు నేను ఖండిస్తాను, నచ్చిన విషయాలు నచ్చిన విషయాలు ఎవరైతే చేస్తే వాళ్ళని పొగుడుతాను. అంత మాత్రాన అంత తట్టుకోలేని ఎధవలు, సన్నాసి, ముదరష్టపు మూక నువ్వేదో ట్రోల్ చేశారు అంటే నేను ఈ ట్రోలింగ్కి నేనేం భయపడను, నాకేమీ భయం లేదు, అర్థమైందా? ఈ బాబులు లాంటి బాబుల్ని చూశాను నేను. కాబట్టి ఏంటంటే చచ్చినా భయపడే సమస్య లేదు, నా వీడియోలు నేను మానే సమస్య కూడా లేదు. నా మనసులో ఏదుంటే అదే చెప్పేస్తా, ఓకే. కానీ ఒకటి నా నా వీడియోలు ఎప్పుడైనా ఎవరైనా గమనించి ఉంటారు, ఎవరిని కూడాను వ్యక్తిగతంగా నేను ఎప్పుడు ఎవరిని పరుషమైన మాటలు మాట్లాడలేదు, మాట్లాడను కూడా. ఎందుకంటే అది నన్ను ఎంత బాధ పెడుతుందో ఎదటి వాళ్ళకు కూడా అంతే బాధ పెడుతుంది అని నాకు తెలుసు. కాబట్టి నీకు ఏం బాధ కలిగిస్తుందో ఎదటి వాళ్ళకి ఆ కూడా అదే బాధ కలిగిస్తుంది. కాబట్టి ఆ పని నువ్వు చెయ్యొద్దు అనే ఒక ప్రిన్సిపల్ నాది. కాబట్టి ఏంటంటే ఈ ఎదవ నపుంసక వెధవలు, పేడి వెధవలు, గాడిద వెధవలు, పని పాట లేని ఎధవలు, ఎవడో ఏదో సంబంధం లేనివాడు ఎవడో ఏదో చెప్పాడు అని ఎవడో అని వాడిని ఆ ఛానల్స్ని ఆ మీడియాని కొమ్ము కోసే ఎధవలు నా నాలాంటి వీళ్ళ మీద అక్కసు వెళ్ళగలుగు వెళ్ళ వెళ్ళబోస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే నాకు బా బాధ లేదు. నేను నేను ఏమి ఫౌండేషన్లు అవి వాడను అని చెప్పాను, అయినా నా అయినా నాకు అవసరం లేదు, నా ఇష్టం, నేను ఏదైనా వాడుకుంటాను. ఎవడబ్బ సొమ్ము కూడా నేను వాడటం లేదు, నా సొమ్ము నేను వాడుకుంటాను. నాకు తరగని హాయిగా హ్యాపీగా కూర్చుని తిన్నా కూడా తరగని డబ్బులు ఉన్నాయి కాబట్టి నాకు ఏ బాధ లేదు. కాబట్టి ఏంటంటే ఈ ఎదవ సన్నాసి వెధవలు ఇంకోసారి నా లిప్స్ నా నా మేకప్ మేకప్ కాదురా ముండల్లారా, దాన్ని మేకప్ అనర్రా, టచ్అప్ అంటారా. ముండ ముండమోపి మొహాలు వేసుకుని మీ ఇంట్లో మీ అమ్మ ఈ వయసులో కూడా ముండమోపి మొహంలాగా ఉంటుందేమో, ఎందుకంటే దానికి తెలియదు శుభ్రంగా నీట్గా ఉండాలి అన్న విషయం తెలియదు అనమాట. ఎదవ మొహం వేసుకుని పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఏదో రాకాసి రాకాసి గయ్యాళి గంపలాగా మనుషుల మీద పడి ఏడుస్తూ ఉండి మనుషుల మీద పడి దుమ్మెత్తిపోస్తూ వాళ్ళని బండబూతులు తిడుతూ ఉంటుందేమో. అట్లాంటివి మేము చెయ్యం, మా ఇళ్లల్లో మాకు మాకు ఉండవు. కాబట్టి ఏంటంటే మీ అమ్మని నువ్వు ముందు బాగు చేసుకో, టచ్అప్ చేసుకోవే, నీ బొంద నీ మొహం, నువ్వు ముసలి మొహం వేసుకుని తిరుగుతున్నావు. అంతేగాని మేము పబ్లిక్లో వచ్చినప్పుడు మా పబ్లిక్లో వీడియోలు పెట్టినప్పుడు కానీ, ఇప్పుడు కాదు నేను వీడియోలు చేస్తున్నప్పుడు కూడా ఇలాగే ఉంటాను, వీడియోలు చేయలే చెయ్యనప్పుడు కూడాను ఇలాగే ఉండేదాన్ని. నాకు బుద్ధి ఎరిగి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఇలాగే ఉంటా. మా ఫ్యామిలీలో ఫస్ట్ టైము నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళింది నేనే, ఫస్ట్ టైం నేనే మొదటిదాన్ని. కాబట్టి ఏంటంటే పిచ్చివాగుడు, మీ బొంద, మీ బొందలో మాటలు, మీ పనికి మాలిన మాటలు, మీ చదువు సంధ్యాలేని ఎదవ మా మాటలు అవన్నీ నేను వినటానికి రెడీగా లేను. మీ చావు మీరు చావండి. మీరు ఏదన్నా అది పూసుకున్నావా, లిప్స్టిక్ వేసుకున్నావా, లేకపోతే హెయిర్ హెయిర్ కలర్ వేసుకుంటారు ముండల్లారా, హెయిర్ కలర్ ఎవడైనా వేసుకుంటాడురా.
హెయిర్ కలర్ వేసుకుని వేసుకొని వాళ్ళని ఎవడన్నా నాకు నాకు చెప్పమను. నీ లీడర్స్ వాళ్ళ భార్యలు ఉన్నారు కదా, వాళ్ళని చూసి పోయి చూడు, వాళ్ళని వాళ్ళు ఎట్టా ఉన్నారో వాళ్ళు చూడు. వాళ్ళ మీద నా మీద పడి ఏడవటం ఎందుకు, వాళ్ళ మీద పడి ఏడవండి. వాళ్ళ గురించి ఎందుకు చెబుతున్నా అంటే నా మీద ఏడ్చే మొదలు ముందు అంతకంటే గొప్పగా సోఫిస్టికేటెడ్గా గొప్ప గొప్పగా జీ లైఫ్ స్టైల్ అనుభవిస్తున్న వాళ్ళని వాళ్ళని పోయి అడగండి. వాళ్ళని అడగటానికి దమ్ము లేక నా నన్ను పడి నా మీద పడి ఏడిస్తే ఏం లాభం? కాబట్టి చెప్తున్నాను, మీ చావు మీరు చావండి. నేనైతే మాత్రము ఒకటే చెప్తున్నాను, నేను ఎట్లా ఉన్నానో అట్లాగే ఉంటా. నేను ఎలా ఎలాగైతే ఏదైతే నా మనసులో ఉన్నదో అదే చెప్పడానికి ట్రై చేస్తా. మీకు ఇష్టమైతే చూడండి, తీసి పాడేయండి, లేకపోతే నా వీడియోలు అవసరం లేదు. మీరు చూసినా చూడకపోయినా నేను I don't care my foot అనుకుంటా, అర్థమైందా? కాబట్టి పిచ్చివాగుడు, ఈ పేడి మాటలు, ఈ ఆడంగి మాటలు ఇవన్నీ మానుకుంటే బాగుంటుంది. లేకపోతే నన్ను అనేవాళ్ళు మీరు కూడా ఆ లిప్స్టిక్లు వేసుకుని అవన్నీ పెట్టుకుని ఆ ఐబ్రోస్ అన్నీ దిద్దుకుని ఇంకా చక్కగా అవన్నీ చేసుకుని తిరుగుతూ ఉండండి. పేడివాడు బాగా బాగున్నాడని చెప్పి మంచిగా ఒకవేళ పెళ్ళి కాకపోతే పెళ్ళి పిల్లనివ్వటానికి బోల్డంతమంది క్యూ కడతారు మీకు, సరేనా? కాబట్టి పిచ్చివాగుడు వాగకుండా ఉంటే బెటరు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.